చిల్డ్రన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు 12% పే చేయాలి. ఇవాళ ఏంటంటే 5% పే చేస్తారు.
5 వస్తువులు ఉంటే 6 కొంటున్నారు.
ఎస్,
కాబట్టి 10% మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
పెరిగిందండి, 10% కదా, 10 to 20% పెరిగింది.
10 to 20%.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ GST తగ్గడం, అన్ని రకాలుగా ఎస్, అవునండి.
అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి. గుడ్. బాగానే వ్యాపారం కూడా చేస్తుంటారు.
అన్నీ బాగా జరుగుతున్నాయండి. నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాపులో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకుందమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి.
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నానండి. ఫ్రీగానే వస్తున్నాం.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం.
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక 8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
మాది ఈ రోడ్లోనే షాప్ సార్. మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి
అవును సార్. మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ performance ఇచ్చేలా కనిపిస్తుంది.
Okay okay, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ అమ్మా.
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
లేదు, షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
షాప్.
వస్తారా షాప్కి?
వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అడ్డు. Thank you అమ్మా, thank you,
Thank you sir.
thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే sir.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా,
okay, నమస్తే సార్.
Thank you sir.
thank you అమ్మా.
మీరు వచ్చాక చాలా బాగుందండి పాలన.
Good good.
అవును సార్, చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome.
మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం. నమస్కారం. ఏంటమ్మా అన్నీ కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంచెం సగం
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు ఇది 18% ఉండే సార్, 280 రూపీస్ ఇదివరకు, ఇప్పుడు 225 వచ్చేసింది. కాఫీ బ్రూ ఇన్స్టెంట్ అట్లానే ఇదివరకు 280 ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం సేల్ చేస్తున్నారు.
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చాలా ఫస్ట్ టైం సార్, ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఫస్ట్ టైం అన్ని ధరలు తగ్గుతున్నాయి.
సార్, మీరు కామన్ మ్యాన్లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు.
అవును,
చాలా చాలా బాగుంది సార్, సూపర్ జిఎస్టీ సార్.
అదే అమ్మా, 30 రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
అవును సార్, జిఎస్టీ మీద కూడా ఇదే ఫస్ట్
ఇంత అవేర్నెస్ రావడం ఇదే
చాలా
అదే అమ్మా,
టైం సార్. గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకున్నది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న
అదే
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి చక్కగా
వాళ్ళకి లేని వాళ్ళకి
ఎక్కడెక్కడ బోర్డులు
మాకు కూడా తెలియచేస్తున్నారు సార్, బోర్డు
మొత్తం
పెట్టమన్నాం, పెట్టారు.
పెట్టి
ఓకే అమ్మా.
5% అనేది.
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది 18% సార్ ఇదివరకు ట్యాక్స్, అదే సార్ 5% వచ్చేసింది, 13% తేడా వచ్చింది సార్.
అదే 13% తగ్గింది.
దానివల్ల కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది సార్. Genuine, it's a genuine benefit వస్తుంది.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి అది కూడా మేము
అదే
తర్వాత ఈ బేబీ ఫీడ్స్ వీటి మీద 18 నుంచి 5కి
తెలుసుకోగలుగుతున్నాము.
సో
వచ్చేసింది. 12 ఉన్న నెయ్యి అవన్నీ 5కి వచ్చేసింది. ఇప్పుడు 5, 0 రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే 18 అలా 12 అలా ఉండేది, ఇప్పుడు 5%కి వచ్చింది.
5%, 12% ఉన్నాయి, అలా 5కి
బాదం కానీ మిగతా అన్నీ కూడా
ఇప్పుడు మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా?
వచ్చాయి.
అంటే చైతన్యం వచ్చిందా?
వచ్చింది సార్, చాలా చాలా బాగా.
వచ్చింది సార్.
ఒక నెల చేసామమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి
అంతే కదమ్మా. యా.
రోజు రెగ్యులర్గా వాడే ఐటమ్స్ మీద
అనేది కూడా దాంట్లోనే తెలుస్తుంది. దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది కాబట్టి
ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు 5,000 మీద ఒక 500-600 అలా
రండమ్మా రండి.
అలా తగ్గుతుంది సార్.
తగ్గుతుంది. ఆ 500-600 అన్నది మేము నట్స్కి, పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి, అది బెస్ట్ ఆప్షన్ కదా.
మేము వేరే దానికి యూజ్ చేసుకోవడానికి ఫుడ్ పెట్టాలి అని డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్.
అదే కొంచెం కొంచెం మీకు
అది ఇక్కడ అవేర్నెస్
అవేర్నెస్.
పిల్లలకి ఇది పెట్టడం
అవును,
బాగా ఉంది.
కానీ అన్నీ చేస్తారు.
ఆయిల్ ప్యాకెట్స్ మీద కూడా బాగా
అవును
4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి
డిఫరెన్స్ వచ్చింది.
డిఫరెన్స్ వచ్చింది ఆయిల్.
5,000 వరకు ఖర్చు అయితే ఒక 500 వరకు మాకు
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు సార్.
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
చిన్న మాట సార్, ఆటో వాళ్ళకి 15,000 వేసారు సార్, మా వారికి వచ్చింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి కూడా.
Thank you తల్లి, thank you.
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళదైతే లాస్ట్ ఇయర్ 10 ఉండేది, ఇప్పుడు 15 వేసారు.
పిల్లలు
అది వెంటనే రావడం, అది యూస్ అవ్వడం చాలా బాగుంది.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా? ఏం చదువుకుంటారు?
చదువుకుంటున్నారు సార్. అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు 8th class.
బీటెక్ 8th class వచ్చిందా?
బాబు వచ్చింది సార్.
తల్లి కొందనం వచ్చిందా? ఓకే,
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా
దగ్గర నుండి
thank you అమ్మా, thank you
చూడడం ఫస్ట్ time
చూస్తామని.
Thank you తల్లి.
Sir, ఏమనుకోకపోతే.
చాలా చాలా నిజంగా సార్.
మాకు మంత్లీ ఒక 500 వరకు సేవ్ అవుతుంది. 500 to 600 వరకు సేవ్ అవుతుంది. దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి, మెడిసిన్ కి కూడా బాగా
అదేమ్మా. మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా.
అవును సార్, మెడిసిన్స్ 5%.
ఏదైనా చెప్పగలడం చాలా బాగుంది.
సార్, మాది ఫోర్త్ జనరేషన్ సార్ ఈ షాపు. 1943లో ఎస్టాబ్లిష్ చేశాను సార్ ఇది నాడార్స్ కాఫీ అని.
ఇండిపెండెన్స్ కంటే ముందు.
ముందు చేశాను సార్. టోటల్గా ఇది 83 years shop.
83 years.
83 years shop.
రమ్మా, ఇట్రా. ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
మాది మా మిస్సెస్ అండి, మా తమ్ముడు మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ నుంచి వస్తున్నాను.
నువ్వేం చదువుకున్నావు?
బీబీఏ అయిపోయింది సార్.
బీబీఏ. నువ్వమ్మా?
BBA first year.
BBA, BTech.
వీళ్ళు ఇప్పుడు
అమ్మా?
మిట్లోకి వచ్చారు సార్.
వైజాగ్.
అమరావతి మీరు బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి 50 రూపీస్, 60 రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పారు, ఫ్రీ అయిపోయింది.
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా. బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి. చేద్దాం, బాగా.
Very happy.
Please, please, please sir, paper అని ఏమనుకోద్దు సడన్గా sir. Please, thank you. Thank You very much.
Okay అమ్మా. Thank you, thank you అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఒక ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిగో, ఇదిగో. ఏంటమ్మా?
నమస్కారం.
ఏయ్, బాగున్నావా? స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? ఆ? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుంటాం.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? మాతో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా. హాయ్, రమ్మా, రా.
సెల్ఫీ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
నమస్తే sir.
Thank you.
Pen corner sir.
Pen corner అమ్మా.
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir.
Thank you, thank you, thank you. నమస్కారం. రండి రండి రండి.
సీఎం గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం.
Thank you.
సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, sir. Thank you, sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాము.
తప్పకుండా.
రెండు ప్రాజెక్టులు.
తప్పకుండా, మీరు రండి, మీరు రండి.